వాళ్ళకి రాదు అది.
అద్దు అద్దు అద్దు, అట్లా కాదు, అలా కాదు.
అన్న బీభత్సం దారుణంగా ఉంది కదన్నా.
తర్వాత జిలేబీ స్టార్ట్ అనగానే ఇది వస్తుంది. జిలేబీ స్టార్ట్ అంటే one two three four one two.
ఇస్మాయిల్ బీభత్సం దారుణంగా ఉంది.
అయిన తర్వాత ముందు ఇది చేసి చెప్తా. ఫస్ట్ ఇదే కాన్సన్ట్రేషన్.
రెడీ.
ఓయ్
All heroes.
Car తగులుతుంది నాన్న, మీరు అట్లనే ఆడుకోండి,
ఇది కొట్టండి, లెఫ్ట్ కొట్టండి,
స్లోగా చేసుకోండి, సరదాగా ఆడుకోవడం కదా.
కొట్టండి.
ఫస్ట్ రైట్ తర్వాత లెఫ్ట్.
Okay Done.
Okay done.
Ready.
రెడీనా?
Ready ready positions. నేను మధ్యలో వస్తాను నాన్న, నేను ఎప్పుడు ఎంటర్ మీరు చేస్తూనే ఉండాలా.
రెండవ వాళ్ళందరూ
అగో మళ్ళీ నువ్వు ఎక్కడికో
వన్
మీ పని మీదే.
పొజిషన్ మారింది.
ఎంత ఎన్ని అయితే అన్ని చెయ్యు.
మళ్ళీ అట్లా ఎందుకు ఇటే ఇది ఇక్కడన్నా.
రెడీ. మొత్తం వైట్ షర్ట్లు పెట్టు రమణ, టోటల్ వైట్.
ఆనందం నువ్వు కొంచెం అటు జరుగు.
మీరు బయటకు వచ్చేయాలి మీరు.
రమణ అంకుల్ స్టాప్ అన్నదాకా చేస్తూనే ఉండండి.
ఏం పేరు అమ్మ పేరు ఏంటి? భారతి. భారతి, భారతి మీరు బయటకు వచ్చేయాలి.
లేనున్నారు అక్కడనే
అక్కడే అక్కడే అక్కడ నీ పొజిషన్ అక్కడ పోయి. అరే అక్కడ పోయి.
తడగొడతారు.
పెడదామా లేకపోతే ఎవరో ఉన్నట్టుంటారు. భారతి కూర్చోండి, కూర్చోండి, అక్కడే ఎవరో ఉన్నట్టు ఉంటారు, కూర్చోండి, ఏం కాదు.
రెడీయా?
ఇక సార్ వచ్చేదాకా చేస్తూనే ఉండాలి.
రెడీ. నేను చెప్తా, నేను ఎంటర్ అవుతాను నాన్న. జిలేబీ వేసుకో అంట అనమాట. అప్పుడు ఇది స్టార్ట్ అవుతుంది అనమాట.
వన్
జై జై నాయక్ అని.
లైన్లు ఉండద్దు, లైన్లు ఉండద్దు, అర్థం కాదు. లైన్లు ఉంటే కనిపించరు. ఒకళ్ళు అటు ఒకరు
పొజిషన్ తీసుకున్నారు ఎవరికి వాళ్ళు?
Ready sir.
నువ్వు ఈడుండు, నువ్వు ఇడికి రా.
రెడీ.
అరే మళ్ళా మారుస్తాను, అట్లా కాదు.